హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే నా daily routine vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ నుంచి నైట్ డిన్నర్ వరకు నేను ఏమేమేమి వంటలు చేసుకున్నానో అవన్నీ ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇంకా దొండకాయ పచ్చడి చేద్దామనేసి శుభ్రంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను కడిగేసి. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను. కడాయి వేడి అయిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇంకా జీలకర్ర ఒక స్పూను, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న 2 టమోటా ముక్కలు వేసి అయితే కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటాను. ఇంకా 5 నిమిషాల తర్వాత చూద్దాం. ఇంకా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటాను. ఇంకా బాగా ఉడికినాయేమో చూద్దాం. బాగా ఉడికిపోయినాయి. ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం కలుపుకునేసి. మిక్సీ జార్ తీసేసుకొని అన్నీ వేసేసుకుంటున్నాను. అవి అయితే వేసుకున్న తర్వాత కొంచెం సేపు చల్లార్చుకుంటాను. ఎందుకంటే వేడిగా వేస్తే మిక్సీలో బాగుండదు అనేసి చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకుంటాను. ఒక స్పూన్ కల్లుప్పు వేసి కచ్చా పచ్చగా ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా చూడండి, ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇడ్లీ, దోశ, రాగి సంకటి, అన్నంలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయిద్ది. ఇంకా దాంట్లో అయితే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా కలిపేసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటాను. ఇంకా మా వారైతే పావు కిలో వంకాయలు తెచ్చారు. ఇంకా వంకాయ టమోటా కర్రీ చేద్దామనేసి అయితే 4 టమోటాలు, ఒక ఉల్లిపాయ, ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే నూరి పెట్టుకున్నా.
ఇంకా ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ కల్లుప్పు, ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకొని వంకాయలు అయితే సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇంకా అవన్నీ ఆ వాటర్లోకి అయితే వేసి పెట్టేసుకుంటాను. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే చాలా బాగా చేస్తారు గుత్తి వంకాయ కర్రీ. నేను కానీ చేస్తాను, మా ఇంట్లో తినరండి. ఇంకా ఈ వంకాయ కర్రీ నేను మా పాప మాత్రమే తింటాము. ఇంకా మాకైతే సరిపోతుంది పావు కేజీ. కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకుంటూ అయితే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటాను. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకుంటూ అయితే ఒక 2 నిమిషాలు అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటాను. ఇంకా నాకెంతో ఇష్టమైన వంకాయ టమోటా కర్రీ అయితే ఇదేనండి. ఇంకా అవైతే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, వంకాయ ముక్కలు వేసి కలుపుకుంటూ అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి మూత పెట్టేసి అయితే బాగా ఉడికించుకుంటాను. ఇంకా ఉడికినాయేమో చూద్దాం. ఇంకా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇంకా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటానండి. నాకు గ్రేవీ కావాలి అందుకోసం. ఇంకా వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఇంకో 2 స్పూన్లు కస్తూరి మేతి అయితే వేసుకుంటున్నాను. ఇంకా పచ్చి మెంతికూర కానీ వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, అందుకోసం నేను కస్తూరి మేతి వేసుకున్నాను. మూత పెట్టేసి అయితే ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటాను. ఇంకా 10 నిమిషాల తర్వాత అయితే ఎంతో రుచికరమైన వంకాయ టమోటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా 4 రెమ్మల కొత్తిమీర వేసుకొని వడ్డించుకొని తినేయడమే. ఇంకా నేనైతే దొండకాయ పచ్చడితో మా పాపకి బాక్స్ కట్టేశాను. ఇంకా మా వారైతే డ్యూటీ నుంచి వచ్చేసారు, మా బాబుకి స్కూల్ నుంచి తీసుకొని. ఇంకా మా వారికి కానీ అన్నం వడ్డించి ఇచ్చేసాను. మా బాబుకైతే పెరుగన్నం పెట్టేస్తానండి, వాడికి ఒంట్లో బాగలేదు. ఇంకా నేనైతే దొండకాయ పచ్చడి, వంకాయ టమోటా కర్రీ వేసుకొని వడ్డించుకొని అయితే తినేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే టమోటా కోడిగుడ్డు కర్రీ చేద్దామనేసి స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకుంటూ అయితే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఇంకా 2 నిమిషాల తర్వాత అయితే ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి అయితే కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటాను. అన్నీ ఈజీ రెసిపీసే అండి, బ్యాచిలర్స్ కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసి కలుపుకునేసి ఇంకా మూత పెట్టేసి అయితే ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకుంటానండి. ఇంకా 10 నిమిషాల తర్వాత అయితే చూద్దాం, టమోటాలు అయితే బాగా ఉడికిపోయినాయి, నూనె బాగా తేలింది పైకి. ఇంకా ఒక స్పూన్ కారం వేసి ఒక 2 నిమిషాలు అయితే కలిపేసుకుంటానండి. ఇంకా మీకు కనుక మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కలుపుకున్న తర్వాత అయితే దాంట్లోకి గుడ్లు అయితే పగలగొట్టి వేసుకుంటున్నానండి. ఇంకా ఉడికించి వేస్తే కానీ చాలా బాగుంటుంది, కానీ టైం లేదనేసి ఇలా చేస్తున్నాను. మా పిల్లలకైతే ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. ఇంకా సింపుల్గా అయిపోద్ది ఏం తోచినప్పుడు. ఇంకా కోడిగుడ్లన్నీ పగలగొట్టిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుంటానండి కర్రీని. ఇంకా 5 నిమిషాల తర్వాత అయితే గుడ్లు బాగా ఉడికిపోయినాయి. ఇంకా అటువైపు కానీ తిప్పేసుకుంటున్నాను. ఇంకా ఇటువైపు కానీ తిప్పుకున్న తర్వాత ఒక మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటానండి. ఇంకా దాని తర్వాత అయితే 4 రెమ్మల కొత్తిమీర వేసి వడ్డించుకొని తినడమే. ఇంకా నేనైతే నైట్ రోజు జొన్న రొట్టె చేస్తాను కదండి, ఇంకా జొన్న రొట్టెలోకి అయితే మేము వడ్డించుకొని తినేస్తున్నాము. మా వంటలన్నీ చాలా ఈజీగా ఉంటాయండి, ప్లీజ్ ట్రై చేయండి. ఇంకా నేనైతే మా వారికి వడ్డించేసి ఇస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.